మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క దివ్యనామములో ప్రభు యొక్క పరిశుద్ధ సన్నిధిలోనికి చేరి వచ్చినటువంటి ప్రియులైన దేవుని బిడ్డలైనటువంటి మీ అందరికీ ప్రభునామములో శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మీరు మీ కుటుంబాలు క్షేమంగా ఉండాలని, ప్రభుయే తన సమాధాన సంబంధమైన సంగతులతో మీ కుటుంబాలను ప్రభు నింపాలని నా వ్యక్తిగతమైన ప్రార్థనలో ప్రతిదినము జ్ఞాపకం చేసుకుంటూనే ఉన్నాను. మీరు కూడా ఈ పరిచర్య కొరకు, మా కొరకు దయతో జ్ఞాపకం చేసుకుని ప్రార్థించాలని ప్రేమతో తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాలంలో దైవవాక్య ధ్యానము నిమిత్తం దేవుని పరిశుద్ధ గ్రంథముల నుండి గలతీయులకు రాసిన పత్రిక దయచేసి ఆరవ అధ్యాయము ఆరు ఏడు వాక్యాలను మనం ధ్యానం చేద్దామండి. The book of Galatians sixth chapter and sixth and seventh words. దేవుని పరిశుద్ధ గ్రంథమును మనం ధ్యానం చేస్తుంటే, వాక్యోపదేశం పొందువాడు ఉపదేశించువానికి మంచి పదార్థములన్నింటిలో భాగమియ్యవలెను. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడు. మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, దైవజనుడైనటువంటి పౌలు గారు గలతీలో ఉన్నటువంటి సంఘానికి ఓ విశేషమైన మాట రాస్తున్నాడు. ఏమిటంటే, మోసపోకుడి, మనుష్యుడు ఏది విత్తునో ఆ పంటే కోయును. నేనంటాను, ఒక వ్యక్తి వరి విత్తి వరి పంటను విత్తి గోధుమల పంటను కోయలేడు. అట్లాగనే నువ్వుల పంటను విత్తి ప్రియమైనటువంటి వారులరా మినుముల పంట కోయలేడు.
అందుకే నేను అంటాను, ఏది విత్తితే అదే మనం కోస్తాం. నువ్వులను విత్తామా అదే పంట కోస్తాం. మినుములు విత్తామా అదే పంటను కోస్తాం. రాగులను విత్తామా అదే పంట కోస్తాం. మిల్లెట్స్ని విత్తామా అదే పంటను కోస్తాం. అంతేగాని విత్తింది ఒకటి కోసేది ఒకటి ఎంత మాత్రము ఉండదు. అదే సంగతిని దైవజనుడైనటువంటి పౌలు గారు బహుతేటగా సెలవిచ్చుచున్నాడు. మన ఆత్మీయ జీవితాలలో కూడా మనం దేనినైతే విత్తుతామో నిశ్చయముగా అదే పంటని మనం కోయవలసినటువంటి వారిని. విత్తిన దానిని ఒక దినమున మనము కొయ్యాల. బైబిల్లో ఓ మంచి మాటని మనం ధ్యానం చేస్తుంటే దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి యోబు గ్రంథము నాలుగో అధ్యాయము ఎనిమిదో వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే, నేను చూచినంత వరకు అక్రమమును దున్ని కీడును విత్తువారు దాన్నే కోయుదురు. మరలా చదువుతాను, యోబు నాలుగు ఎనిమిది, నేను చూచినంత వరకు అక్రమమును దున్ని కీడును విత్తువారు దానినే కోయుదురు. నిజమే, అక్రమము అనేటటువంటి పొలమును దున్ని కీడును విత్తితే ఆ అక్రమమునే ఆ కీడునే ఒక దినమున మనము కోయవలసి ఉంటుంది. అందుకే కదా మోసపోకుడి దేవుడు వెక్కిరించబడడు. మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయాలని దైవజనుడు మరొకసారి శ్రేష్టమైన సంగతులను తెలియజేస్తున్నాడు. ఈరోజు దైవ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే మనం ఆధ్యాత్మికంగా ఏ ఏ విధముగా విత్తుతున్నాము, ఏది విత్తుతున్నామో ఒక దినమున మనము అదే పంటను కోయాల్సి ఉంటుంది. దైవ గ్రంథములో నుండి నాకు ఒక వ్యక్తి జ్ఞాపకం వస్తున్నాడు. ఎవరు అతను అంటే అదోనియా బెజెక్ అనేటటువంటి వాడు.
ఈ అదోనియా బెజెక్ అనేటటువంటి ఈ వ్యక్తి తన జీవితకాలంలో ప్రియమైనటువంటి వారులరా శత్రురాజులను శత్రురాజులను యుద్ధం చేసి పట్టుకొని వాళ్ళ కాళ్ళ ఏళ్ళు చేతల వేళ్ళు తీసేపించి వాళ్ళని తన బల్ల యొద్ద పడినటువంటి ముక్కలను ఏరుకొని తినేటట్లుగా ఆ అదోనియా బెజక్ చేసినట్లుగా మనం గమనించగలుగుతున్నాం. ఇతడు శత్రువు యొక్క రాజులను, ఈ అదోనియా బెజక్ అనేటటువంటి వాడు శత్రువులను పట్టుకొని, రాజులను పట్టుకొని చంపేయకుండా వాళ్ళకి కాళ్ళకున్నటువంటి వేళ్ళు, చేతులకున్నటువంటి వేళ్ళు, కాళ్ళకున్నటువంటి వేళ్ళు తీసేసి వాడు ఈ రాజులను తన బల్ల ఎదుట, తన బల్ల కింద ఏమైతే కింద పడుతున్నాయో ఆ పడిన వాటిని తినేటటువంటి వారిగా చేసేసాడు. వాడికి సరైనటువంటి ఆహారం కూడా ఇక నానా విధములుగా నానా విధములుగా హింసించి నానా విధాలుగా బాధపరిచినటువంటి వాడిగా ఉన్నాడు. ఎంతమంది రాజులు అంటే ఇంచుమించుగా డెబ్బై మంది రాజులను అతడు ఆ విధముగా ఈ అదోనియా బెజక్ అనేటటువంటి వాడు ఆ విధముగా డెబ్బై మంది రాజులను తన బల్ల క్రింద పడినటువంటి ముక్కలను ఏరుకుని తినేటటువంటి వారిగా చేశాడు. వాళ్ళు ఎవరు? ఓ సాధారణమైనటువంటి వారు మాత్రం కాదు, వాళ్ళు రాజులు. అదే మాటను చదువుదామా దయచేసి. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి న్యాయాధిపతుల గ్రంథము మొదటి అధ్యాయము ప్రియమైనటువంటి వారులరా ఏడవ వాక్యం. అప్పుడు అదోని బెజకు తమ తమ కాళ్ళు చేతులు బొటన వ్రేళ్ళు కోయబడిన డెబ్బై మంది రాజులు నా భోజనపు బల్ల క్రింద ముక్కలు ఏరుకొనుచుంటిరి, నేను చేసినట్లే దేవుడు నాకు ప్రతిఫలమిచ్చెనని వారు యెరూషలేమునకు అతను తీసుకొని రాగా అతడు అక్కడ చనిపోయెను. ప్రియమైనటువంటి వారులారా, ఈ అదోనియా ఈ అదోని బెజక్ అనేటటువంటి వాడు డెబ్బై మంది రాజులను ఆ విధంగా చేస్తే ఇప్పుడు ఒక దినమున దేవుడు అతనికి తీర్పు తీర్చాడు. అతడు ఏదైతే విత్తాడో ఇప్పుడు అదే పంటను కోస్తున్నాడు.
యుద్ధానికి వెళితే యుద్ధములో ఓడిపోతే ప్రేమైనటువంటి వారులరా, ఓడిపోయినటువంటి అదోనీ బెజక్ను బానిసగా చేసుకొని వచ్చి అతని కాళ్ళు, చేతులు, బొటన వ్రేళ్ళు, వ్రేళ్ళు మొత్తం కోసిపడేసి ఇప్పుడు యెరూషలేమునకు తీసుకుని వచ్చారంట. ఇప్పుడు ఆ అదోనీ బెజక్ అనేటటువంటి వాడు అంటున్నాడు, నేను ఏదైతే చేశానో దానిని నాకు ప్రతిఫలముగా దేవుడిచ్చాడు అంటున్నాడు. ఈరోజు నీ ఆత్మీయ జీవితంలో నీవేమి చేస్తావో ఖచ్చితంగా నీవు దాన్ని కొయ్యాలి, ప్రతిఫలముగా పొందాలి. నువ్వు మంచి చేసావా, నువ్వు మంచి చేసావా, నువ్వు మంచిని కోస్తావు. కీడు ఓ దుష్టత్వమును, దుర్మార్గతను దున్ని కీడును విత్తావా, దాన్నే నీవు కొయ్యాల్సిన పరిస్థితి వస్తుంది. నిజమే, నువ్వు కీడును విత్తితే ఆ కీడే నీ జీవితంలో నీవు కొయ్యాల్సిన పరిస్థితి వస్తుంది. నీ ఆత్మీయ జీవితాన్ని ఒక్కసారి ప్రశ్నించుకో. ఏది విత్తుతున్నావు నీవు? ఆత్మ సంబంధమైనటువంటి సంగతుల యందు నీ జీవితాన్ని విత్తుతున్నావా, లేకుంటే శరీర సంబంధమైనటువంటి సంగతుల యందు, వ్యర్థమైన సంగతుల యందు నీ జీవితాన్ని విత్తుతున్నావా? ఒకసారి నిన్ను నీవు ప్రశ్నించుకోవాలా. బైబిల్ చెబుతుంది, తమను తాము పరీక్షించుకొని ఎడల తీర్పు పొందకపోవుదురు. మనల్ని మనం పరీక్ష చేసుకుంటే ఒకరోజు మనము తీర్పులోనికి తేక జీవములోనికి దాటిన వారిగా ఉంటాం. అటు అనుభవం కావాలి అంటే మనం ఈ శరీరంలో ఉండగానే, మనం ఈ భూమి మీద ఉండగానే ఆత్మ సంబంధమైన సంగతులను విత్తగలిగినటువంటి, శ్రేష్టమైనటువంటి సంగతులను విత్తగలిగినటువంటి అనుభవములోనికి మన ఆత్మీయ జీవితాలు నడిపించబడాల. పిల్లరా, దేవుని పిల్లరా, అదోని బెజక్ అనేటటువంటి వాడు, నాకు ఎదురు లేదులే, నేనే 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 అంతా అనుకున్నాడు. ఒకరోజు రానే వచ్చింది, వాడి కాళ్ళ బొటని వ్రేళ్ళు వ్రేళ్ళు, వాడి చేతుల బొటని వ్రేళ్ళు వ్రేళ్ళు నరకబడి ఉన్నాయి. అప్పుడు వాడు అనుకుంటున్నాడు కదా, నేను చేసినట్లు. ఆ మాటని చదువుతుంటే ఒక మంచి మాట, ఆ మాట ఏడవ వాక్యం, న్యాయాధిపతుల గ్రంథం మొదటి అధ్యాయం ఏడవ వాక్యం. అప్పుడు అదోనీ బెజకు తమ కాళ్ళు చేతులు బొటన వ్రేళ్ళు కోయబడిన డెబ్బై మంది రాజులు నా భోజనపు బల్ల క్రింద ముక్కలు ఏరుకొనుచుండిరి. నేను చేసినట్లు దేవుడు నాకు ప్రతిఫలమిచ్చెను అని అంటున్నాడు. ఈరోజు మనం ఏం చేస్తున్నామో ఒకదాన్ని ఒక రోజున దానికి మనం ప్రతిఫలముగా పొందాలి. కీడును విత్తావా, దుష్టత్వాన్ని విత్తావా, అదే పంటను నీవు కోయాల్సిన పరిస్థితి. అక్రమమును దున్ని కీడును విత్తినటువంటి అనుభవమా? అయితే నీవు ఒక దినమున ప్రేమినటువంటి దేవుని పిల్లరా, అదే పంటని కోయవలసి ఉన్నదని నువ్వు దయతో జ్ఞాపకం ఉంచుకొని నీ ఆత్మీయ జీవితాన్ని క్రమపరుచుకున్నట్లుగా ఓ సిద్ధపడదాము. మరో మాటని నేను మీకు పరిశుద్ధ గ్రంథములో నుండి మీకు జ్ఞాపకం చేస్తా. ఇరవై నూట ఇరవై ఆరవ కీర్తన, నూట ఇరవై ఆరవ కీర్తన దయచేసి ఐదో వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే, నూట ఇరవై ఆరవ కీర్తన ఐదో వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే, కన్నీళ్లు విడుచుచూ విత్తువారు సంతోషగానముతో పంట కోయును, పిడికెడు విత్తనములు చేతపట్టుకొని ఏడ్చుచూ పోవు విత్తువాడు సంతోషగానము చేయుచు పనలు మూసుకొని మూసుకొని వచ్చు మూసుకొనవచ్చును. నిజమే, కన్నీళ్లు విడుచుచు విత్తువాడు సంతోషగానముతో పంట కోయును. నిజమే, మన ఆత్మీయ జీవితంలో ప్రభు పాదాల చెంత కన్నీళ్లు విడుచుచు ప్రభు సన్నిధిలో నీవు నీ కన్నీటినే నీవు విత్తగలిగిన అనుభవములోనికి రాగలిగితే చాలు. ఆ కన్నీరు ఒక విత్తనముగా మార్చబడి ఆ విత్తనము నీ దుఃఖమును తొలగించున్నట్లుగా, నీ వ్యాధులను తొలగించున్నట్లుగా, నీ బలహీనతలను తొలగించున్నట్లుగా, నీ ఆక్రందనను విడిపించి నా దేవుడు సంతోషగానములు నీ జీవితంలో కలుగునట్లుగా ప్రభు కార్యం చేయగలడు. మనకు బాగా తెలుసు. అన్నా ఎట్లాగొచ్చిందండి దేవుని మందిరంలోనికి? ఎట్లాగొచ్చింది? ఏడ్చుకుంటూ కన్నీళ్లు విడుచుచూ వచ్చింది. కన్నీళ్లు విడుచుచూ వచ్చి ప్రభు పాదాల చెంత తన సంగతంతా చెప్పిందంట. అంత మాత్రమే కాదు, అక్కడ రాయబడిన మంచి మాట ఏంటంటే తన హృదయమును కుమ్మరించిందంట. దేవుని సన్నిధిలో తన హృదయమును నీళ్లు కుమ్మరించినట్లుగా కుమ్మరించిందంట. ఎప్పుడైతే దుఃఖముతో కన్నీళ్లతో ప్రభు పాదాల చెంతకు వచ్చి తన సంగతంతా చెప్పగలిగిందో, ఆమె జీవితంలో ఉన్నటువంటి దుఃఖమును నా దేవుడు విడిపించి నెమ్మదిని కలగజేసి, మరలా ఆమె వెళ్ళేటప్పుడు దైవజనుడైనటువంటి ఓ ఏలీ అంటున్నాడు, సమాధాన సమాధానము గలదాని వైపు అమ్మా అంటున్నాడు, క్షేమము గలదాని వైపు. ఎందుకో ఆ మాట అంటున్నాడు, నువ్వు కన్నీళ్లు విడుచుచు విత్తావే, ప్రభు సన్నిధిలో విత్తావే, నువ్వు కన్నీళ్లు విడుచుచు దేవుని సన్నిధిలో నిలిచి నీ సంగతంతా చెప్పావే, నీ హృదయాన్ని దేవుని మందిరంలో కుమ్మరించావే, అదిగో నా దేవుడు విన్నాడు. నీ కన్నీటిని చూచాడు ఆయన, నీ దుఃఖమును ఆయన చూచాడు. ఈరోజు నీ జీవితంలో నా దేవుడు గొప్ప పరిష్కారం కలగజేస్తాడు కనుక నీవు క్షేమము గల దాని వైపు. నిజమే, ప్రభు మన కన్నీటిని చూచేవాడు. వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే హిజ్కియా మరణకరమైన రోగం వచ్చింది, ఈ మరణకరమైన రోగం వచ్చింది, నువ్వు చనిపోతావని దైవజనుడు వచ్చి మరణ వార్తను చెప్పిన వెంటనే హిజ్కియా గోడ తట్టు తిరిగి కన్నీళ్లు విడిచి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువా, యథార్థముగా సత్యంతో నీ ఎదుట నేను ఎట్లాగ జీవించానో నువ్వు ఎరిగిన దేవుడు గనుక దయతో నన్ను జ్ఞాపకం చేసుకోయ్యా. ఓ నాకు ఇంకొక పదిహేను సంవత్సరాల ఆయుష్ను పొడిగించయ్యా, నన్ను కనికరించు ప్రభువా అని దేవుని సన్నిధిలో కన్నీళ్లు విడిచి ప్రార్థన చేశాడు. బైబిల్ చెబుతుంది, వాక్యం సెలవిస్తుంది, దేవుడు అంటున్నాడు, నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచి తిని. హల్లెలూయా. నా దేవుడు ఎవరో తెలుసా? నీ కన్నీటిని ఆయన చూచే దేవుడు, నీ దుఃఖమును ఆయన ఎరిగిన దేవుడు, నీ సమస్యలను ఆయన ఎరిగిన దేవుడు. నీ స్థితిగతులు ఏదైనా నువ్వు ప్రభు పాదాల చెంత కన్నీరు విడిచి ప్రభు సన్నిధిలో విత్తగలిగితే చాలు. ఒక దినమున నీవు సంతోషగానములతో నీవు పంట కోస్తావు. సంతోషగానములతో నీవు పంట కొయ్యాలి అంటే ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, రా ప్రభు పాదాల చెంత కన్నీటితో విత్తుదాం, కన్నీటితో విత్తుదాం. అక్రమమును దున్ని కీడు విత్తుటగా కీడు విత్తుట కాదు, అది మన క్షేమం కాదు. అక్రమమును దున్ని కీడు విత్తితే ఎంత మాత్రం అది మన క్షేమం కాదు. కన్నీటితో నీవు విత్తగలిగితే చాలు, నా దేవుడు నీ పక్షమున ఆయన బలమైన కార్యములను చేయుటకు ఆయన సిద్ధంగా ఉన్నాడు. రాగలవా? నీ దుఃఖమునకు పరిష్కారం కలగ చేయగలిగిన దేవుని సన్నిధిలో నిలవగలవా?
నీ దుఃఖమును ఆయన సమాప్తమును చేయగలిగిన దేవుడని వాక్యం సెలవిస్తుంది. నీ దుఃఖమును ఆయన సమాప్తమును చేయగలిగిన దేవుడు. అందుకే ప్రభు పాదాల చెంతకురా. ప్రభు నా బలహీనతను తొలగించయ్యా, నేను ఇంతవరకు రకరకాల వ్యర్థమైన సంగతులు విత్తాను ప్రభువా, దయతో నన్ను జ్ఞాపకం చేసుకున్న బలహీనతను తొలగించు, నన్ను క్రమపరచు, నన్ను శుద్ధి చేయి, నన్ను పవిత్రపరచు, నన్ను నూతనపరచయ్యా అని పశ్చాత్తాపంతో ప్రభు పాదాల చెంతకు వచ్చి కన్నీటితో విత్తగలిగితే చాలు. నా దేవుడు నీ జీవితంలో సంతోషగానములతో పంట కోయినట్లుగా నిన్ను నా దేవుడు చేయగలడు. అటు అనుభవంలోనికి వద్దామా? అయితే దయతో తల్ల ఉంచు. గతంలో జరిగినటువంటి అవమానాలను మరిచిపో, విడిచిపెట్టు. గతంలో జరిగినటువంటి ఇబ్బందులను మరిచిపో. గతంలో జరిగినటువంటి ఓ నిన్ను నీకు ఇబ్బందులు కలిగినటువంటి ప్రతి పరిస్థితిని, అవమానములను విడిచిపెట్టి ప్రభు నా పరిస్థితిని మార్చయ్యని ప్రభు పాదాల చింత కన్నీరుతో కన్నీటితో ఆయనను ఆయన సన్నిధిలో విత్తుదా. ఒక దినమున నీవు సంతోషగానములతో పంట కోస్తావు. అంత మాత్రమే కాదు, వాక్యం సెలవిస్తుంది, ప్రేమైనటువంటి దేవుని పిల్లరా, ఓ పిడికెడు విత్తనములు చేతపట్టుకొని ఏడ్చుచూ పోవచ్చు విత్తువాడు సంతోషగానము చేయుచు పనలు మోసుకొని పోవును. నీ విస్తారమైన దీవెనలతో నింపబడినట్లుగా కన్నీటితో ప్రభు పాదాల చెంత నిలుదా. నీ శాపమంతయు, నీ దుఃఖమంతయు, నీ కీడంతటి నా దేవుడు తొలగించి నెమ్మదిని కలగచేయుటకు ఆయన మాత్రమే కృపగలిగిన దేవుడు. కృపగలిగిన దేవుని సన్నిధిలో మంచి తీర్మానం చేద్దాం. ప్రభు పాదాల చెంత ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలు స్వామి. మీ ప్రేమ కలిగిన బాహులో ఈ ఉదయకాలంలో మీ సన్నిధిలోనికి చేరి వచ్చి ఉన్నాం. మీ మహాకనికరమును బట్టి గత రాత్రంతా కాపాడిన మా ప్రభు, మరో నూతన దినాన్ని మీరు మాకు కృపతో ఇచ్చినందుకు స్తోత్రాలు. ఈ దినమున ప్రభువా, మీ లేఖనాలు మేము ధ్యానించాం. మమ్మల్ని మేము వినువారి మాత్రమే ఉండి మమ్మల్ని మేము మోసపుచ్చుకొ మోసపుచ్చుకొనక వాక్యపు వెలుగులో మా జీవితాలను కట్టుకున్నట్లుగా సహాయం చేయండి. ఆత్మీయ అనుభవాలలో స్థిరపరచండి అయ్యా. వింటున్నటువంటి ప్రతి బిడను యేసు నామములో మీరు ఆశీర్వదించండి. ఆధ్యాత్మికంగాను అన్ని విషయాలలో ఆర్థికంగాను మీ బిడలు ఎదిగించబడి మీ సన్నిధిలో ఫలప్రదముగా మార్చబడినట్లుగా సహాయం చేయండి అయ్యా. మీకు స్తోత్రాలు తండ్రి. ఇదిగో ప్రభువా, ఈ ఉదయకాలంలో మా బిడ్డల యొక్క నాయన రాకపోకట్లో కాపుదల దయచేయండి. చేతి వృత్తుల్లో, వ్యాపారాల్లో, ఉద్యోగాలన్నింటిలో మీ విశేషమైన కృప కాపుదల దయచేయండి. ఏ కీడు అపాయం రాకుండా రెక్కల చాటును భద్రపరిచి అన్ని విషయాలు దీవెనకరంగా మార్చి బలపరిచి ఎక్కడ నాయన మోసపోక సమస్త విషయములలో మీ నామానికి మహిమకరముగా జీవించుటకు కృప దయచేసి దీవించమని యేసునామమున ప్రార్థించున్నాము తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క సహవాస సన్నిధి నిత్య సమాధానము ఆయన పరిశుద్ధ సన్నిధిలోనికి చేరి వచ్చిన మనందరికీ సదాకాలము తోడైండి ఆయన నిత్య రాజ్యము కొరకు ప్రభువే కృప చూపించి మనల్ని నడిపించునుగాక. ఆమెన్. Praise the Lord.